హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం HB colony భవానీపురంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఇది ఓల్డ్ ఎంఐజీలో అయితే రావడం జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఓల్డ్ పోలీస్ స్టేషన్ రోడ్లో అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి HB colony భవానీపురం విజయవాడలో. ఈ ప్రాపర్టీ మొత్తం వీడియో అయితే చూసినట్లయితే నేను మొత్తం డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తానండి. ఈ వీడియో చూడబోయే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేను మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఓల్డ్ ఎంఐజీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఓల్డ్ పోలీస్ స్టేషన్ రోడ్లో అయితే ఉంటుంది, భవానీపురం విజయవాడ సిటీ. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుందండి. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మీకు ఎదురొచ్చేసరికి కొంచెం ఖాళీ place and hall, double bedroom, kitchen and wash area, బయట వాష్రూమ్స్ అయితే రావడం జరుగుతుందండి. ఓల్డ్ HB కాలనీలో మనకి ఓల్డ్ పోలీస్ స్టేషన్ రోడ్లో అయితే భవానీపురం విజయవాడలో అయితే ఈ ఎంఐజీ బ్లాక్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి యాభై రెండు గజాలు అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేస్ అన్నమాట. ఫ్లాట్ ముందు రోడ్డు వచ్చేసరికి ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇరవై తొమ్మిది లక్షల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేస్ కూడా చేయొచ్చు అనమాట. లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్లో కూడా మనకి లోన్ అయితే వస్తుంది. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది. భవానీపురం HB colony విజయవాడలో ఈ ఇరవై తొమ్మిది లక్షల రూపాయల ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఈ ఎంఐజీ బ్లాక్ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number nine zero six one అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అనమాట HB colony అనేది. మీరు చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే పూర్తి వివరాలతో పాటు విజిటింగ్ కూడా మీకు అయితే చూపించడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి అయితే ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే లోన్ సౌకర్యం కూడా వస్తుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి మీరు సంప్రదించగలరు. Thank you అండి. Thank you for watching. S B associate Nazeer.